Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. టీటీడీని పట్టి పీడిస్తున్న ఈ కల్తీ నెయ్యి అంశం కావచ్చు, పరకామణిలో చోరీ వ్యవహారం కావచ్చు, ఇందులో రెండు రకాలైన సిట్లు రెండు రకాల కేసుల్ని పూర్తిగా విచారణ చేసి బయటకు వస్తుంటే ఆ ఇద్దరు వ్యక్తులకి గుండెల్లో వణుకు పుడుతోంది. అప్పట్లో పనిచేసిన YV Subbareddy కావచ్చు, లేకపోతే Bhumana karunakar Reddy కావచ్చు, వీళ్ళిద్దరిని సిట్టు ఒక పక్కన విచారిస్తోంది. పరకామణి కేసులో విచారణ జరుగుతూ ఉంది. వీళ్ళిద్దరిని పిలిచి ప్రశ్నిస్తూ ఉంటే డొంక తిరుగుడు సమాధానాలు చెప్పటం, బయటకు వచ్చి బొంకులు పోవటం. మొన్న Bhumana karunakar Reddy కూడా బయటకు వచ్చి నైలు నదిలో మొసళ్ళు ఎన్నున్నాయి అని లెక్క పెట్టమని అడిగితే నేనేం చెబుతాను అని ఆయన వ్యంగ్యాస్త్రాలు సంధించటం మొదలుపెట్టాడు. ఈ రోజునే దానికి కౌంటర్లు కూడా మొదలయ్యాయి. నైలు నదిలో మొసళ్ళు లెక్క పెట్టాల్సిన పని లేదు, కానీ జైల్లో కూర్చొని దోమలు లెక్క పెడదు కానీ అని. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డికి మరొక పక్కన భూమన కరుణాకర్ రెడ్డికి ఇద్దరికి గట్టిగానే టైం ఫిక్స్ అవుతోంది. రెండు కేసుల్లోనూ ఇద్దరి మీదన ఇద్దరి ఒకేసారి అరెస్ట్ అయ్యే అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజున కల్తీ నెయ్యి వ్యవహారంలో అధికారుల పాత్ర ఎంతుంది, వాళ్ళు ఏ విధంగా ఈ పెద్దలు అనబడే వీళ్ళందరికీ, అంటే ధర్మారెడ్డి ఎంక్వైరీలో కూడా చెప్పిన దాని ప్రకారంగా పెద్దలు చెప్పిన విధంగా నేనేం చేశాను తప్ప నా సొంత ఆలోచన ఏం లేదని చెప్పినట్టు ఆ పెద్దలు వీళ్ళ ద్వారా చేపించిన వ్యవహారం మొత్తం బయటకు వచ్చి ఒక పన్నెండు మంది అధికారులని ఇప్పుడు ఈ రోజున ఈ కేసులో నిందితులుగా సిట్టు పేర్కోవటం జరిగింది. ఎందుకంటే మొన్న అరెస్ట్ అయిన మాజీ జిఎం సుబ్రహ్మణ్యం రిమాండ్ రిపోర్ట్లో కావచ్చు, లేకపోతే మళ్ళీ ఏసీబీ కోర్టుకి సిట్ ఇచ్చిన మెమోలో కావచ్చు, ఒక పన్నెండు మంది అధికారుల పేర్లను చేర్చి అందులో ఏ జరిగిన వ్యవహారం మొత్తంలో ఏ ఏ డైరీ దగ్గర నుంచి ఎవరెవరు ఎంత ముడుపులు తీసుకున్నారు అనేది క్లుప్తంగా సుబ్రహ్మణ్యం అరెస్టు జరిగినప్పుడు ఆయన రిమాండ్ రిపోర్ట్లో రిపో పొందుపరిచిన దాని ప్రకారంగా చూస్తే బోలేబాబా డైరీ నుంచి ఆయన వెండి కంచాలు, సెల్ ఫోన్లు, వెండి కాయిన్లు తెచ్చుకున్న వ్యవహారం బయటపడుతుంటే ఇంకా మిగతా డైరీల దగ్గర నుంచి కూడా ఏ రకంగా వాళ్ళు మా ముడుపులను తీసుకున్నారు, ఈ కల్తీ నెయ్యిని లడ్డూలో ప్రసాదంలో వాడటానికి వచ్చిన వాటిని ఏ రకంగా సరఫరా అవటానికి వీలుగా వాళ్ళు వీలు కల్పించారు అనేదాన్ని మొత్తానికి మొత్తం ఈ రోజున బయటకు లాగేసింది సిట్టు. అసలు ఈ క నెయ్యిని కొనుగోలు వ్యవహారంలో ఏ నిబంధనలు అయితే ఉన్నాయో ఆ నిబంధనలో పంతొమ్మిది ఇరవై నిబంధనల్ని మరి ఆ రోజున ఈ టీటీడీ చైర్మన్గా వ్యవహరిస్తున్న వాళ్ళు తీసుకున్న నిర్ణయం ప్రకారంగా ఆ నిబంధనల్లో మార్పులు చేర్పులు చేసి బోలే బాబా డైరీకి ఇంకా మిగతా డైరీలు వీటన్నిటికీ కాంట్రాక్టులు వచ్చే విధంగా చేశారు. ప్రతిష్టాత్మకంగా టీటీడీ తోటి మరి నందిని నెయ్యి ఆ సంస్థకి ఉన్న అనుబంధాన్ని ఒక్కసారిగా తెంచిపాడేశారు. యాభై సంవత్సరాలుగా ఎటువంటి ఇది లేకుండా వాళ్ళు సప్లై చేస్తున్న దాన్ని మొత్తాన్ని బ్రేక్ చేసి అవతల పడేసి వీళ్ళు కొత్త డైరీలను తీసుకొస్తే ఒక్క చుక్క పాల సేకరణ కూడా లేకుండా, ఒక్క గ్రాము వెన్న కూడా కొనకుండా వాళ్ళు లక్షల కేజీలు నెయ్యిని టీటీడీకి సరఫరా చేశారు. అందులో ఇప్పుడు ఈ వ్యవహారం మొత్తం మొత్తం బయటకు వస్తున్న తరుణంలో వైవి సుబ్బారెడ్డికి కానీ భూమన కరుణాకర్ రెడ్డి కానీ బాగా గట్టిగా ఫిక్స్ అవుతోంది. ఈరోజు వార్తాపత్రికలో వచ్చిన కథనం ప్రకారంగా చూసుకుంటే ఒకసారి కల్తీ నెయ్యి కేసులో నిందితులుగా మరో పన్నెండు మంది ఎవరెవరు ఏమేం చేశారనేది పేర్లతో సహా వాళ్ళు పూర్తిగా వివరించారు. వీటన్నిటి మూలాన జర బయటపడుతున్న వ్యవహార శైలి ఏమిటి అనేది ఒకసారి మనం ఈ పత్రికలో ఉన్న దాని ప్రకారంగా విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇందులో ఇరవై మూడున నెల్లూరు ఏసీబీ కోర్టులో దాఖలు చేసిన మెమో శనివారం వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో ఫిర్యాదుదారుడైన తీతీదే కొనుగోళ్ల విభాగం జీఎం ప్రళయ కావేరి మురళీకృష్ణను కూడా సిట్టు నిందితుడిగా చేర్చింది. ఎవరైతే కంప్లైంట్ పెట్టారో అతను కూడా ఇందులో కల్ప్రిట్టే అనేది సిట్టు గుర్తించింది. అతను కూడా నిందితుడిగా చేర్చింది. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల పంపిణీ సందర్భంగా ఈ ఏడాది జనవరి ఎనిమిదిన తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో బాధ్యుడు గత ప్రభుత్వ హయాంలో వైకాపాతో అంటకాగిన ఎస్వి గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డి కూడా కల్తీ నెయ్యి సరఫరా కేసులో నిందితుడిగా పేర్కొన్నారు. డైరీ ప్లాంట్లు తనిఖీలు చేయాల్సిన సాంకేతిక బృందంతో సభ్యుడైన ఆయన విధులు సక్రమంగా నిర్వహించలేదని పేర్కొంది. ముగ్గురు తీతీదే మాజీ జీఎంలు, గోశాల పూర్వ డైరెక్టరు, ఒక deputy E O, senior assistant, junior అసిస్టెంట్లకు కల్తీ నెయ్యి సరఫరాలో పాత్ర ఉందని సిట్టు పేర్కొంది. నిందితుల జాబితాలో ఉన్న తితిదే deputy E O Natesh Babu, G M Muralikrishna ఇప్పటికే రిటైర్ అయ్యారు. Bhole Baba, Vaishnavi, Malganga, Premier Agri Foods dairy వీరు సహకరించినట్టుగా పేర్కొన్నారు. ఎవరి పాత్ర ఏమిటి అని అంటే ఇందులో పల్లి ఈశ్వర్ రెడ్డి గోదాముల విభాగం నుంచి junior assistant, Bhole Baba, Vaishnavi, Malganga A R డైరీల నుంచి ఇరవై మూడు వేల ఆరు వందలు లంచం తీసుకున్నారు. కల్తీ నెయ్యి కాంట్రాక్టులు అన్లోడింగ్కు సహకరించారు. ముద్దు వెంకట అనిల్ కుమార్ కొనుగోళ్ల విభాగంలో సీనియర్ అసిస్టెంట్ కల్తీ నెయ్యి సరఫరా చేసి డైరీల తరపున కమిషన్ ఏజెంటు శ్రీనివాసన్ నుంచి యాభై తొమ్మిది వేల ఆరు వందలు లంచం తీసుకున్నారు. ఉన్నతాధికారులకు దసరాలు పంపించారు. బోలే బాబా డైరీకి సాంకేతిక అర్హత లేదని ప్లాంట్ తనిఖీ చేసిన కమిటీ నివేదికను ఇచ్చి ఇచ్చి కూడా ఆ సంస్థ పదిహేను శాతం ఆర్డర్లు ఇప్పించారు.
పోలేపల్లి వెంకట నటేష్ బాబు డిప్యూటీ ఈఓగా పనిచేసి రిటైర్ అయ్యారు. కమిషన్ ఏజెంట్లు శ్రీనివాసన్ నుంచి ఇరవై వేలు లంచం తీసుకున్నారు. పేరూరి జగదీశ్వర్ రెడ్డి కొనుగోళ్ల విభాగంలో జనరల్ మేనేజర్గా చేశారు. మాల్గంగా, బోలేబాబా, వైష్ణవి డైరీలకు సహకరించి వాళ్ళ దగ్గర నుంచి యాభై గ్రాముల వెండి నాణ్యాన్ని లంచంగా తీసుకున్నారు. ఇక సుబ్రహ్మణ్యం కొనుగోళ్ల విభాగం జనరల్ మేనేజర్గా పనిచేసి బోలేబాబా, వైష్ణవి, మాల్గంగా డైరీల సరఫరా చేస్తున్న నెయ్యి కల్తీ దీన్ని పరీక్షల్లో తేలిన ఆ నివేదికను దాచిపెట్టారు. ఆ సంస్థల ప్రతినిధుల నుంచి మూడు లక్షల యాభై వేల నగదు, సెల్ ఫోను, వెండి కంచం, నాణ్యం లాంటివి తీసుకున్నారు. ప్రళయ కావేరి మురళీకృష్ణ కొనుగోళ్ల విభాగం జనరల్ మేనేజర్గా పనిచేశారు. కల్తీ నెయ్యి సరఫరా చేసిన డైరీ ప్రతినిధి నుంచి ఐదు వేల విలువైన వెండి నాణ్యం తీసుకున్నారు. S K Harinath Reddy S V Goshala director dairy పాయింట్ల తనిఖీ చేయాల్సిన సాంకేతిక బృందంతో సభ్యుడిగా ఉన్న తన విధులను సక్రమంగా నిర్వర్తించలేదు. ఇక మల్లం మహేందర్ డైరీ నిపుణుడు, డైరీ ప్లాంట్ తనిఖీ చేయాల్సిన సాంకేతిక బృందం సభ్యుడిగా తన విధులను సక్రమంగా నిర్వహించలేదు. ఇక ఇలాగ వరుసగా అందరూ ఒక పెద్ద లిస్టే పెట్టుకుని మరీ ఈ సిట్టి ఈ రోజున విచారణ చేయటం మొదలు పెడితే వీళ్ళందరూ ఎవరి కోసం చేశారు అనే ఒక ఇది మాత్రం వస్తుంది. వీళ్ళందరికీ ఈ ఆదేశాలు ఇచ్చింది ఎవరు అని అంటే ఖచ్చితంగా అప్పుడు అధికారంలో ప్రభావం చూపిస్తున్న మళ్ళీ the TTD చైర్మన్స్గా ఉన్న ఈ YV Subbareddy కానీ, తర్వాత వచ్చిన భూమన కరుణాకర్ రెడ్డి కానీ వీళ్ళ ద్వారానే అనే విషయం కూడా క్రిస్టల్ క్లియర్గా తెలిసిపోయే అవకాశాలు ఏడున్నాయి. వీళ్ళిద్దరికీ అతి త్వరలోనే మరి పట్టాభి చెప్పినట్టుగా నైలు నదిలో మొసళ్ళు లెక్క పెట్టాల్సిన పని లేదు, కానీ జైల్లో దోమలు కొట్టుకుంటూ ఎన్ని చచ్చాయో లెక్క పెట్టుకునే అవకాశం అయితే నీకు ఉంది అన్నట్టుగానే తయారై కూర్చుంది కదా. ఇదే ఈరోజు kundabaddalu.